ఈ రెండు వేల ఇరవై ఒకటి కొత్త సంవత్సరం సెలబ్రేషన్స్ అందరూ కలిసి తమ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్తో ఎంతో గ్రాండ్గా welcome చెప్పారు. చందమామ kajal aggarwal కూడా తన భర్త గౌతమ్ కిచ్లుతో కలిసి ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంది. పెళ్లి తర్వాత వారు జరుపుకుంటున్న మొదటి న్యూ ఇయర్ ఇది కావడంతో తమ బెస్ట్ ఫ్రెండ్స్ మరియు గౌతమ్తో కలిసి షిమ్లాకి వెకేషన్కి వెళ్ళింది కాజల్. అక్కడ తమ హ్యాపీ మూమెంట్స్ అన్నీ ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంది. కాజల్ షేర్ చేసిన ఆ ఫొటోస్ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా కాజల్ గౌతమ్తో ఉన్న పిక్చర్స్ అయితే ఎంతో అడోరబుల్గా కనిపిస్తున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన వారంతా కాజల్ దంపతులకు న్యూ ఇయర్ విషెస్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.